నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు జరుగుతూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. కువైట్లో ఇక పైన ఎవరైనా సరే కానీ, అలాగే గతంలో కూడా ఎవరికైనా ఆశ్రయం కల్పిస్తే అరెస్టు చేస్తూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. తాజాగా మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ కూడా మళ్ళీ ఒక కీలక ప్రకటన చేసింది. కువైట్ దేశవ్యాప్తంగా మేము తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నాము. చాలామంది అకామా లేని వారికి, చట్టవిరుద్ధమైన కార్యకలాపాలు పాల్పడిన వారికి, క్రిమినల్ నేరస్తులు ఎవరైతే ఉన్నారో వారికి కొంతమంది అయితే ఆశ్రయం ఇస్తూ ఉన్నారని చెప్పేసి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ తెలిపింది. దయచేసి ఇటువంటి వారికి ఆశ్రయం ఇవ్వద్దు, కువైట్లో ఉండేదానికి వీరు అర్హులు కారని చెప్పేసి. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో కువైట్ దేశం మిమ్మల్ని అక్రమ వలసదారులుగా గుర్తిస్తూ ఉంది. అకామా లేకపోతే కువైట్లో అక్రమంగా నివసిస్తూ ఉన్నందుకు అక్రమ వలసదారులు అంటూ ఉంది. అలాగే మీరు ఎవరైనా వెళ్ళి మీకు తెలిసిన బంధువుల రూములోనో స్నేహితుల రూములోనో ఉంటే కానీ మీ వల్ల వాళ్ళు కూడా చిక్కుల్లో పడే అవకాశం ఉంది. ఎందుకంటే మీరు కువైట్లో అకామా లేకుండా అక్రమంగా నివసిస్తూ ఉన్నారు కాబట్టి అక్రమంగా నివసించే ప్రవాసుడికి ఆశ్రయం కల్పించినందుకు అతడికి జరిమానా మరియు జైలు శిక్ష విధించే అవకాశం కూడా ఉంది. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో అకామా లేకుండా ఎన్ని రోజులు ఉన్నా కానీ కువైట్లో వేస్ట్ అన్నా. కాబట్టి ఇండియాకు వచ్చి అక్కడ చేసే పని ఏదైతే ఉందో ఇక్కడే పని చేయండి. లేదంటే ఇండియాకు వచ్చి మీరైతే ఇతర దేశాలకు వెళ్ళండి, సౌదీ కానీ ఖతార్ కానీ బహ్రెయిన్ కానీ ఇతర దేశాలకు వెళ్ళి అక్కడ మీరు అక్రమ వలసదారుడిగా కాకుండా మీరు అకామా ఉన్న వలసదారుడిగా లీగల్గా అయితే బ్రతకండి. కువైట్లో ఉండే అక్రమ వలసదారులు కువైట్ దేశ భద్రతకు ముప్పు కలిగిస్తూ ఉన్నారని చెప్పి రకరకాలుగా అయితే వార్తలు వస్తూ ఉన్నాయి. అలాగే ఇలాంటి వారికి డబ్బు ఆశ చూపి మనం చూసుకుంటే క్రిమినల్ నేరాలకు, మాదక ద్రవ్యాలకు, మద్యానికి, మద్యం అక్రమ రవాణాకైతే వాడుకుంటూ ఉన్నారు. ఎలాగో అకామా లేదు కాబట్టి ఎవరు సరైన ఉద్యోగం కూడా ఇవ్వరు కాబట్టి చెడు మార్గాలలో డబ్బు ఎక్కువగా వస్తుందని చెప్పి కొంతమంది అటువైపు ఆకర్షితులవుతూ కువైట్ దేశ భద్రతకు ముప్పుగా మారుతూ ఉన్నారు. ఇటువంటి వారిని ఉపేక్షించేది లేదని చెప్పేసి కువైట్ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రకటించింది. అటువంటి వారికి ఆశ్రయం కల్పించిన వారు కూడా మూల్యం చెల్లించుకోక తప్పదు. కాబట్టి ఈ యొక్క విషయాన్ని గమనించగలరని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.